సుష్ణవా మా అన్న మనసు ఎంత పెద్దదో మోదాలు వదిలినే పంపిస్తుంది అందరికీ నమస్కారం చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇక్కడ ఉండడం థ్యాంక్ యూ ఈటీవీ సంస్థకి నితిన్ గారికి సాయి గారికి ఇది చాలా స్పెషల్ మూమెంట్ నాకు మనోజ్ గారికి ఇంత మీనింగ్ఫుల్ సాంగ్ ఇంత ఒక మనసుని కదిలించే సాంగ్ మా ఇద్దరి చేతిలో లాంచ్ చేయడం అనేది నిజంగా అంటే మా అదృష్టంగా భావిస్తున్నాము అలాగే ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ది ఎంటైర్ టీమ్ ఇంత మీనింగ్ఫుల్ ఒక స్క్రిప్ట్ ఎంచుకొని ప్రజల్లోకి తీసుకురావడం అనేది నితిన్ గారు అగైన్ కూడోస్ టు యూ అండ్ గుడ్ లక్ మే యూ మేక్ మెనీ మోర్ మీనింగ్ఫుల్ ఫిలిమ్స్ అండ్ ఐడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఈటీవీ విన్ ఆల్సో అండ్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మనోజ్ గారు చాన మాట్లాడకముందు ఒక్కసారి రాంబాయి కోసం పాట పాడండి మీ రాంబాయి కోసం మీ రాంబాయి కోసం ఇప్పుడే అందరూ పాట బాగుంది అంటున్నారు అది బాగుందన్నా లాస్ట్లో పాడతారు లాస్ట్లో పాడతారా దవుడవు అందరి నమస్కారం ఎలుగు మోమ కూడా ఉండు అందరి నమస్కారం ఇక్కడ వచ్చేసిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు కాకపోతే లాస్ట్లో అన్న స్పీచ్ అయింది కాబట్టి ఆడి నుంచి మొదలు పెడదాం అన్న ఈ ప్రపంచంలో గొప్ప పేద డిఫరెన్సు క్యాస్టా రిలీజనా లేనిది ఒక ప్రేమ ఒకటే దాని కూడా ఒక సెక్షన్లో పడి కదా ప్రేమ అభివృద్ధి ఇందిరమ్మ ఇంట్లో పుట్టినా ఇందిరాగాంధీ ఇంట్లో పుట్టినా కూడా ప్రేమలో పడితే ఇంతే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈటీవీ విన్కి కంగ్రాచులేషన్స్ లిటిల్ హార్ట్స్ అలాగే ఎన్నో కొత్త కొత్త మూవీస్తో అండ్ షోస్తో ముందుకు వస్తున్నారు అండ్ నా జర్నీ నా టూ పాయింట్ ఇంత గొప్ప మనుషుల మనుషుల మధ్యన స్టార్ట్ అయింది అనే షోతో థ్యాంక్ యూ సార్ అండ్ దానివల్లే ఈరోజు నాకు ఈరోజు మీరాయి రిజల్ట్ కానీ బైరూంలో పేరు రావడం కానీ ప్రతి ఒక్కటి ఐ థింక్ మీరందరూ ఒక మంచి మనసుతో నేను నిలబడాలని ఆ రోజు నన్ను అంటుంది నిలబడారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీకు సాయి గారికి ఐ లవ్ యూ అండ్ ఇలాగే గొప్ప గొప్ప సినిమాలు మీరు ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను ఈ సినిమాకి నితిన్ గారు సాయి గారు మొత్తం టీము ఎంత కష్టపడారు తెలుసండి దాదాపు టూ ఇయర్స్ నుంచి స్టోరీలో కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ ఇది ఒక ఒక పల్లెటూరులో జరిగిన ఒక వెరీ జరగకూడనని ఒక ఇన్సిడెంట్ జరిగింది అండ్ లిటిల్ ఆర్ట్స్ అని ఎంత హ్యాపీ ఒక స్మాల్ లైట్ హార్టెడ్ అండ్ బ్యూటిఫుల్ ఫిల్మ్ తీసుకొచ్చారో అలాగే ఇది కూడా అలాగే లైట్ మూమెంట్స్ వెళ్తూ వెళ్తూ ఒక హెవీ ఎమోషన్ ఉన్నది మూవీ అండ్ అది నేను చెప్పలేకపోతున్నాను ఎప్పుడు ఎందుకంటే దీని గురించి ఆ పాయింట్ గురించి ఎక్కువ మాట్లాడాలి ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది పెద్ద పెద్ద విజయం అవుతుంది అన్ని అవార్డ్స్ వస్తాయి అండ్ సక్సెస్ మీట్కి వచ్చి నేను ఈ ఇష్యూ మీద చాలా మాట్లాడాలనుకుంటున్నాను ఆ రోజు వచ్చి మాట్లాడతాను అండ్ ప్రొడ్యూసర్స్ గారికి ప్రతి ఒక్కరికి నందిపాటి గారికి బన్నీవాస్ గారికి ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మ్యూజిక్ డైరెక్టర్ గారికి లిరిక్ సార్కి ప్రతి ఒక్కరికి సారీ పేరు పెట్టిన తమ్ముడు ఆల్ ది వెరీ బెస్ట్ ఇలాగ తీసావు నువ్వు ఏమ్మా యూ ఆల్సో డిడ్ అ వెరీ గుడ్ జాబ్ గాడ్ బ్లెస్ యూ ఎవరైనా పేర్లు మర్చిపోయింటే సారీ శివాజీ అన్న లవ్ యూ గుడ్ సీ యూ ఫైనల్గా ఈ సాంగ్లో ఒక లిరిక్ ఉంది పాడతారు రాజా లేకపోయినా చూసుకుంటానట్టు నేను కూడా మోనికాని ఫస్ట్ కలిసినప్పుడు ఒకరోజు మాటిచ్చాను నాకు అందరు అనుకుంటే రాజ్యాలు ఏవి లేవు నేను ఒక్కడే ఉన్నాను అండ్ సినిమాలు కూడా చేయట్లేదు ఇప్పుడు కానీ ఖచ్చితంగా చేస్తాను పని అయితే చేస్తాను కష్టమైనా పడతాను ఒకరి మోసం చేయను జీవితాంతం నేను చూసుకుంటాను నన్ను నమ్ముంటావా అన్నాను ఈరోజు వాటికి అలాగే నమ్ముంది థ్యాంక్ యూ జీవితాంత ఒంటిదారి అండ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మనల్ని నమ్ముకొని వచ్చిన వాళ్ళ కోసం నిలబడాలి అది ఎవరైనా సరే అది మన కోసం మనల్ని నమ్ముకొని ఒక ఫ్రెండ్ అయినా ఒక బ్రదర్ అయినా వైఫ్ అయినా ఎవరైనా నమ్ముకొని వచ్చారంటే జీవితంలో ఎంతో కష్టం చూసుకొని ఒకరిని నమ్ముకొని ఆదుకుంటారని వస్తారు అలాంటి వాళ్ళు చేయని వదలకండి జీవితంలో శివుడు ఎక్కడో ఉండడు అహం బ్రహ్మాస్మి అనే సినిమా తీయాలనుకుంది అదే చెప్దాం అనుకున్నాను దేవుడు ఎక్కడ ఉండడండి ఒకరి కోసం నిలబడినప్పుడు మీరే అహం బ్రహ్మాస్మి మీరే దేవుడులాగా మాట్లాడతారు మారుతారు ప్రాణం ఉంటేనే శవ ప్రాణం లేకపోతే శవ సో ఆ శివుడు యాక్టివేట్ అవ్వాలంటే పది మంది కోసం నిలబడండి అండ్ అలాగే ఈ సినిమా కూడా అదే చెప్తుంది అండ్ ఒక ప్రేమ కథని అన్యాయంగా పది మంది కలిసి దాన్ని తొక్కేసి ఒక ఊరు ఊరు కలిసి బయటకు రానియకుండా ఒక కథని ఆపారంటే అది మీకు తెలిసి ఎంత దారుణమైన విషయమో ఈరోజు అలాంటి పాయింట్ నిజంగా డైరెక్టర్ గారు మీరు ఈ పాయింట్ తీసుకొచ్చి చెప్పారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు డెఫినెట్గా ఊరి నుంచి నాకు తెలుసు దీని తర్వాత చాలా బెదిరింపు కార్లు ఇవన్నీ వస్తాయి ఆ రోజు అన్నున్నాడని మర్చిపోకండి ఎల్బి లవ్ యూ థ్యాంక్ యూ ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలి థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్ అండ్ ప్రతి ఒక్కరికి ప్రెస్కి మీడియాకి సోషల్ మీడియా ఉన్న టీమ్స్కి ప్రతి ఒక్కరికి ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి అండ్ తప్పకుండా మంచి రేటింగ్ ఇవ్వండి మీది ఫైవ్ రేటింగ్ అంటే టెన్ ఇవ్వండి టెన్ అంటే ట్వంటీ ఇవ్వండి ఏదో వచ్చేసి గొప్ప విజయం చేసేయండి థ్యాంక్ యూ లవ్ యూ లవ్ యూ సో మచ్ ఇలాంటి స్టోరీ పాటట సార్ పాటట సార్ మీద నాకు ప్రేమ నీ మీద నాకు మనసాయనే సాయనే పాడు నీ తర్వాత నేను పాడితే బిస్కెట్ ఆయనే థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ మంచి సినిమా మంచి సినిమా అందరూ తెలుగు వాళ్ళు మన తెలుగు సినిమా ఎంకరేజ్ చేయండి థియేటర్స్కి వెళ్ళి ఓటీటీకి వస్తుంది కదా అనేసి చేయకండి ఇలాంటి సినిమాలని థియేటర్కి వెళ్ళి ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇలాంటి టాలెంట్లు ఎందరో ముందరకు వస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సార్